నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సనాతన ధర్మం కోసం మాట్లాడే వారంతా నేరస్తులేనా? హిందువులంతా తమ ధర్మాన్ని రక్షించుకోవాలని కోరడము నేరమా? హిందూ ధర్మాన్ని తిట్టవద్దని చెప్పడం తప్పేనా? సనాతన ధర్మాన్ని కాపాడుకోమని చెబితే ఎంతటి వాడిపైనా కేసులు పెట్టేస్తారా? ఇవన్నీ చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తోంది. హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలోనూ హిందువులు క్షేమంగా ఉండలేకపోతున్నారు. సామాన్యుల మాట అటుంచితే ఏకంగా ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కూడా సనాతన ధర్మ వ్యతిరేకులు వదిలిపెట్టడం లేదు. ఆయనపై ఏకంగా తమిళనాడు ప్రభుత్వం క్రిమినల్ కేసునే నమోదు చేసిందంటే పరిస్థితి ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సనాతన ధర్మ రక్షణ కోసం ఆయన అహర్నిశలు పోరాడడమే ఆయన చేసిన తప్పు. ఇటీవల తమిళనాడులో జరిగిన మక్తార్గల్ మనాడు సభలో ప్రసంగించిన పవన్ కళ్యాణ్ పై కేసు నమోదైంది. దీన్ని బట్టే ఆ రాష్ట్రంలో అధికార పార్టీ ఎంతటి మూర్ఖత్వంతో వ్యవహరిస్తోందో అర్థం చేసుకోవచ్చు. ఇటీవల పవన్ కళ్యాణ్ మక్తార్గల్ మానాడు సభలో పాల్గొన్నారు. ఆ సభలో పవన్ కళ్యాణ్ హిందూ ధర్మ పరిరక్షణ కోసం కీలక వ్యాఖ్యలు చేశారు. హిందువులంతా ధర్మాన్ని పరిరక్షించడానికి నడుం బిగించాలన్నారు. హిందువులంతా సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలని కోరారు. ధర్మం అంటే దుష్టశక్తులను తొలగించటం, ప్రతి ఒక్కరిని సమానంగా చూడటం, దుష్టులను శిక్షించడం అని పవన్ కళ్యాణ్ అన్నారు. మురుగన్ నామస్మరణతో ఏ శత్రువునైనా ఓడిపోతారని, అందరూ ధర్మ మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. తాను హిందువుగా పుట్టానని, హిందువుగా జీవిస్తున్నానన్నారు. తాను తన మతాన్ని గౌరవిస్తూనే ఇతర మతాలను కూడా గౌరవిస్తానని చెప్పారు. ఇది తన హక్కు అని, తన నమ్మకాన్ని అవమానించకూడదని వార్నింగ్ ఇచ్చారు. మధురైని మీనాక్షి అమ్మవారి పట్టణంగా, మురుగన్ నేలగా వర్ణించారు. మురుగన్ను ప్రపంచంలోని తొలి విప్లవ నాయకుడిగా పేర్కొన్నారు. ఆయనకు భేదభావం లేదని, అందరూ సమానమని చెప్పారు. మధురై చరిత్రను గుర్తు చేస్తూ పద్నాలుగవ శతాబ్దంలో మాలిక్ కాపూర్ దోపిడీ తర్వాత ఆలయాన్ని ధ్వంసం చేశారని గుర్తు చేశారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని పునరుద్ధరించారన్నారు. ఇదే సభలో పవన్ కళ్యాణ్ సోకాల్డ్ సెక్యులరిస్టులకు వార్నింగ్ ఇచ్చారు. సెక్యులరిజం అంటే ఎప్పుడూ వన్ వే కాదని అన్నారు. కొంతమంది నాస్తికులు కూడా కేవలం హిందూ ధర్మాన్నే విమర్శిస్తుంటారని దుయ్యపట్టారు. వారికి హిందూ మతం అంటే ద్వేషమని, ఇతర మతాలను విమర్శించే ధైర్యం లేదని అన్నారు. అలాంటి వారు హిందూ మతానికి లెక్చర్లు ఇస్తారా అని ప్రశ్నించారు. అయితే పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ఇతర మతాల్ని తిట్టడం కానీ కించపరచడం కానీ చేయలేదు. కేవలం సనాతన ధర్మాన్ని రక్షించుకుందామని మాత్రమే పిలుపునిచ్చారు. అంతే తప్ప ఇతర మతాల వారిపై దాడులు చేయమనో, ఓవైసీలాగా పదిహేను నిమిషాలిస్తే అనే వ్యాఖ్యలేమీ చేయలేదు. తన ధర్మాన్ని కించపరిచిన వారిని మాత్రమే హెచ్చరించారు. కానీ అదే తప్పైంది. హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని ఎవరు చెప్పినా క్రిమినల్ కేసులు బనాయిస్తున్నారు. మన దేశంలో హిందువులు పేరుకే మెజారిటీలు, కానీ ఇప్పటికీ మైనారిటీగానే పరిగణించబడుతున్నారు.
ఉత్తరం నుండి దక్షిణం వరకు అదే పరిస్థితి. అటు మమతా బెనర్జీ హిందువులను బహిరంగంగా చంపేస్తుంటే ఇక్కడ ఒక ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా కేసును బనాయించారు. ఈ ఫిర్యాదు చేసింది రిలీజియస్ హార్మనీ ఫెడరేషన్ అనే సంస్థ. ఈ సంస్థ పేరు చూస్తుంటేనే ఏదో తేడాగా ఉంది. సాధారణంగా ఇలాంటి సంస్థలకు అంతర్జాతీయంగా సంబంధాలుంటాయి. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ వీటిని వెనకుండి నడిపిస్తుంటుంది. వీటికి అంతర్జాతీయ సంస్థల నుంచి నిధులు అందుతూ ఉంటాయి. ఇవన్నీ పైకి రిలీజియన్ ఫ్రీడమ్ అంటూ చెబుతున్నా లోపల మాత్రం హిందూ వ్యతిరేక విధానాలనే అవలంబిస్తుంటాయి. మరోవైపు తమిళనాడులో dmk పార్టీ అధికారంలో ఉంది. ఆ పార్టీ సిద్ధాంతాలు హిందూ వ్యతిరేక సిద్ధాంతాలు. dmk పార్టీ ద్రవిడవాదం పేరిట హిందూ ధర్మాన్ని కించపరిచే ప్రయత్నం అనేక సార్లు చేసింది. గతంలో సనాతన ధర్మాన్ని వైరస్ తో పోల్చాడు ఉదయనిధి stalin. పార్టీలో ఎంకే stalin తర్వాత పార్టీలో సెకండ్ పొజిషన్ లో ఉన్న వ్యక్తి, అది కూడా ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఉదయనిధి stalin ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మం వైరస్ అని అనడం, దాన్ని నిర్మూలించాలని పిలుపునిచ్చారు. అయితే అవేవో సభలో యాదృచ్ఛికంగా చేసిన వ్యాఖ్యలు అస్సలు కావు, ముందుగానే అనుకుని చేసిన వ్యాఖ్యలవి. అందులోనూ వివాదం చెలరేగిన తర్వాత కూడా ఉదయనిధి stalin క్షమాపణ చెప్పలేదు. తాను చెప్పింది వంద శాతం కరెక్టేనని అన్నాడు. దీన్ని బట్టే సనాతన ధర్మాన్ని అంతం చేయడం అన్నది dmk పార్టీ లక్ష్యమని స్పష్టంగా అర్థమవుతుంది. తమిళనాడులో హిందువులు ఎదుర్కొంటున్న ఇబ్బందులకు అక్కడి అధికార పార్టీ హిందూ వ్యతిరేక విధానాలే కారణం. గత అరవై ఏళ్లుగా dmk పార్టీ ఆ రాష్ట్రంలో హిందూ వ్యతిరేక విధానాలనే అవలంబిస్తుంది. అయితే ఇన్నాళ్లు వీళ్ళు చేసిన అరాచకాలకు చెక్ పడుతుంది. ఇప్పుడిప్పుడే తమిళనాడులో సనాతన ధర్మం పుంజుకుంటుంది. రాష్ట్రంలో ప్రజలు ద్రవిడవాదం ముసుగులో చేస్తున్న హిందూ వ్యతిరేక సిద్ధాంతాలను ప్రజలు అర్థం చేసుకుంటూ వచ్చారు. ఇందులో annamalai పాత్ర ఎనలేనిది. తమిళనాడు బీజేపీకి annamalai అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఆ రాష్ట్రంలో సనాతన ధర్మం ఆధారంగా రాజకీయాలు మొదలయ్యాయి. ఒకప్పుడు హిందువుల కోసం ఏ ఒక్క పార్టీ మాట్లాడలేని రాష్ట్రంలో ఇప్పుడు హిందుత్వం చుట్టూ రాజకీయాలు నడిచే స్థాయికి చేరుకున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లోనూ బీజేపీ బలంగా పుంజుకోవడానికి కారణం కూడా ఇదే. ఓవైపు annamalai ఉంటే ఇప్పుడు వారికి పవన్ కళ్యాణ్ కూడా తోడయ్యారు. దీంతో తమిళనాడులో ద్రవిడవాద పార్టీలకు చుక్కలు కనిపిస్తున్నాయి. అందుకే ఇంకోసారి పవన్ తమిళనాడులో అడుగు పెట్టాలంటే భయపడేలా క్రిమినల్ కేసును బనాయించారు. అయితే వీరు ఎన్ని కుట్రలు పన్నినా సనాతన ధర్మాన్ని మాత్రం అడ్డుకోలేరన్నది స్పష్టం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.